తనకు కూడా నోబెల్ ప్రైజ్ ప్రైజ్ రావడం జరిగింది అధ్యక్ష ఈరోజు సౌత్ ఆఫ్రికా దేశంలో ఫాదర్ ఆఫ్ ద నేషన్గా భావిస్తారు అధ్యక్ష భూమిపై ఆధారపడి జీవిస్తున్న వారికి భూమి యొక్క అత్యంత ముఖ్యమైన ఆస్తి అయితే గత ఎన్నో సంవత్సరాలుగా భూమి మరియు సర్వే రికార్డుల అస్పష్టత వంటి సమస్యలతో పాటు వివాదాలు మరియు వాద్యాల కారణంగా ఈ భూముల యొక్క నిజమైన ఆర్థిక విలువను నిర్ధారించడంలో పెద్ద అడ్డంకులుగా ఉన్నాయి సంవత్సరాలుగా పాతుకుపోయిన ఈ సమస్యలను పరిష్కరించడానికి మా ప్రభుత్వం అనేక మార్గదర్శకాలను విడుదల చేయటమే కాకుండా అనేక పరివర్తనాత్మక చర్యలను చేపట్టింది ఈ ఐదేళ్లలో అనేక మార్గదర్శక కార్యక్రమాలతో మన రాష్ట్రం అనేక భూ సంబంధిత సమస్యలను పరిష్కరించడంలో భూ పరిపాలనలో అగ్రగామిగా నిలిచింది దీనివలన ఈ రంగంలో ఉన్న అనేక మంది ఇప్పుడు ఊపిరి పీల్చుకోగలుగుతున్నారు వంద సంవత్సరాల విరామం తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న భూములను పునఃపరిశీలించడం కోసం వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూరక్ష పథకాలను డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల మా ప్రభుత్వం ప్రారంభించింది ఈ పునఃపరిశీలనలో కొత్తగా పదకొండు వేల నూట పద్దెనిమిది గ్రామ సర్వేర్లను నియమించడం వలన మరియు నిరంతరాయంగా పనిచేసే సరికొత్త రెఫరెన్స్ స్టేషన్లను సిఆఆర్ఎస్ను సాంకేతికతను ప్రవేశపెట్టడం వలన ఈ సర్వే ఎంతో శాస్త్రీయంగా జరుగుతుంది ఆస్తి యొక్క నిజమైన హక్కుదారుల భద్రతను కల్పించడానికి ఆంధ్రప్రదేశ్ భూ హక్కుల చట్టం రెండు వేల ఇరవై రెండు రూపొందించబడింది ఇప్పటి వరకు పదిహేడు లక్షల యాభై మూడు వేల మంది రైతులకు శాశ్వత హక్కు పత్రాలను ఇవ్వడం జరిగింది మరియు నాలుగు లక్షల ఎనభై వేల మ్యూటేషన్లను పరిష్కరించడం జరిగింది అంతేకాకుండా నా నలభై ఐదు వేల భూ సరిహద్దు వివాదాలను పరిష్కరించడం పరిష్కరించబడ్డాయి స్పష్టమైన భూ హక్కులను నిర్ధారించడం వలన భూముల యొక్క మార్కెట్ ధరలు నిర్ణయించబడ్డాయి మరియు భూమి తగాదాలను తగ్గించబడ్డాయి దీనివల్ల ఆర్థిక వృద్ధిని వేగవంతంగా చేయగలుగుతున్నాము ఇవన్నీ ఈ చట్టం చేయడం వలన సాధ్యమైంది మా ప్రభుత్వం ఒక లక్ష ముప్పై ఏడు వేల ఎకరాల విస్తీర్ణంలో ఉన్న అన్ని విలేజ్ సర్వీస్ ఇనాం భూములను ఒక లక్ష పదమూడు వేల మంది రైతులకు లబ్ధి చేకూర్చడంతో పాటు రిజిస్ట్రేషన్ చట్టం పంతొమ్మిది వందల ఎనిమిదిలోని నిషేధిత ఆస్తులు ఏదైతే సెక్షన్ ట్వంటీ టూ ఏ నుండి భూములను తొలగించింది షరతు గల పట్టాభూములు ముప్పై మూడు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది మరి ఎకరాలు రెండు లక్షల ఆరు వేల ఎకరాల చుక్కల భూములు ఒక లక్ష ఏడు వేల మంది రైతులకు శాశ్వత హక్కులు కల్పించడం పద్దెనిమిది వందల ఎనభై రెండు నుండి రెండు వేల పద్నాలుగు వరకు భూమి కొనుగోలు పథకం కింద ఇరవై రెండు వేల ఏడు వంద ఎనిమిది వందల ముప్పై ఏడు ఎకరాలు ఇరవై రెండు వేల మూడు వందల నలభై ఆరు మంది భూమి లేని పేద షెడ్యూల్ కులాలకు చెందిన లబ్ధిదారులకు లబ్ధి చేకూరింది దీనితో పాటు భూమి లేని నిరుపేద లబ్ధిదారులకు నలభై ఆరు వేల నాలుగు వందల అరవై మూడు ఎకరాలు డీకేటీ పట్టాలను పదిహేడు వేల ఏడు వందల అరవై ఎనిమిది మంది భూమి లేని పేద లబ్ధిదారులకు తొమ్మిది వేల అరవై నాలుగు ఎకరాల లంక భూములు మా ప్రభుత్వం అసైన్ చేసింది పైన పేర్కొన్న వివిధ భూ సం సంబంధిత కార్యక్రమాలను గమనిస్తే భూ యాజమాన్యాన్ని విస్తరించడం సురక్షితమైన మరియు సమర్థవంతమైన భూ నిర్వహణ చేపట్టడం ద్వారా ప్రజలు జీవన ప్రమాణాలను గణనీయంగా మెరుగుపరచడం వంటి దూరదృష్టితో కూడిన లక్ష్యాలు మా ప్రభుత్వం యొక్క అజెండాను ప్రతిబింబిస్తున్నాయి అధ్యక్ష దిస్ రిక్వైర్స్ ఎ బిగ్ గ్రౌండ్ ఆఫ్ అప్లాస్ అధ్యక్ష ఇది ఇది సామాన్యమైన పని కాదు అధ్యక్ష సామాన్యమైన పని కాదు ఎక్కడ వంద సంవత్సరాల క్రితము సర్వే ఎక్కడ వంద సంవత్సరాల తర్వాత ఎక్కడ వివాదాలు ఒక ఆస్తికి ఒక వ్యక్తికి అధ్యక్ష ఇచ్చే ఒక ధైర్యము ఈరోజు ప్రభుత్వమే గ్యారెంటర్గా ఉంటుంది అధ్యక్ష ఇది చాలా గొప్ప నాకు తెలిసి భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఈ సాహసము చేయలేదు ఇది పూర్తి చేయలేదు అధ్యక్ష ఉద్యోగుల సంక్షేమం అధ్యక్ష ప్రభుత్వ ఉద్యోగుల ప్రభుత్వ విధానాల అమలులో ప్రజాసేవల అందజేతలో మరియు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడంతో కీలక పాత్రను పోషిస్తున్నారు పనిలో వీరి నిబద్ధత మరియు నైపుణ్యం ప్రభుత్వ కార్యక్రమాలు సమర్థవంతంగా మరియు సుస్థిరంగా అమలు చేయడానికి ఎంతో